ఫ్రెండ్స్, మరి ఈరోజు అయితే మరి నేనైతే మా గిరిజన ప్రాంతాల్లో పండిస్తున్న అల్లం అల్లాన్ని మరి నాటించిన తర్వాత మేమైతే మరి ఇలాగా మరి కొమ్మలు నరికి ఇలా పేరు పేరుస్తామన్నమాట. ఇలా పేరిస్తే ఏమవుతుందంటే ఆ కొమ్మలులో ఉన్న ఆ ఆకులు అవి రాలిపోయి మురిగిపోయి అది ఎరువు తయారవుతుంది అన్నమాట. ఎరువు తయారయ్యి ఆ చెట్టుకి ఎంతో బలం ఇస్తుంది. ఆ ఎరువు ఆకులది రాలిపోయి మురిగిపోయి అది ఎరువు తయారవుతుంది. అల్లం అల్లంకి చాలా బలంగా ఉంటుంది అన్నమాట. అల్లం కూడా బాగా ఊరుతుంది. ఈ మా గిరిజన ప్రాంతాల్లో ఈ గాత చెట్లు కొమ్మలు ఇలా పేర్చాలి. గాత కానీ మామిడి చెట్లు కొమ్మలు కానీ ఇలాగ పేర్చినట్లయితే మన చాలా ఎక్కువగా మనకి దిగుబడి అనేది వస్తుంది. ఆ చెట్టు బలం వచ్చి చాలా దిగుబడిగా మనకు వస్తుంది. అందుకని మేము ఇలా చేసి మేమైతే అల్లం పంట పండిస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే ఒక లైక్ చేయండి.